హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఏమంటే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎంతవరకు తగ్గాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది కదా. సో తప్పనిసరిగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,800 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 56,640 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకి రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 7,080 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 77,300 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంది. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కిలో వెండి ధర వచ్చేసి 1,03,000 రూపాయలు అయితే ఉందన్నమాట. గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. కానీ ఈరోజు వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగితే బంగారం ధరలు అనేవి తగ్గాయి అనమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.